చాలామంది సరిగ్గా డ్యూటీలు చేయట్లేదు. 2-3 సార్లు కౌన్సిలింగ్ పెట్టినా మేము వాళ్ళు చేయటం లేదు కాబట్టి అని చెప్పేసి వాళ్ళని డిస్మిస్ చేశారు. దాదాపు సింగరేణిలో ఇప్పటికే చాలామంది ఉన్నారు డిస్మిస్ అయినటువంటి వాళ్ళు. వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి అని అన్నాం. అంతకుముందు ఏముండే, 3 సంవత్సరాల కాలంలో ఏదైనా 2 సంవత్సరాల్లో 100 100 మాస్టర్లు ఉంటేనే వాళ్ళకి ఉద్యోగం అని పెట్టారు. ఇక 100 100 ఉంటే ఆయన ఎందుకు డిస్మిస్ అవుతారు అసలు? కాబట్టి లేకనే అయింది కదా, మరి వాళ్ళని ఇది చేయాలంటే ఇప్పుడు 5 సంవత్సరాలలో ఏ ఒక్క సంవత్సరంలో ఒక 100 మాస్టర్లు ఉండుంటే తీసుకుంటాము అని అన్నారు. సరే, దాన్ని రేపు సెప్టెంబర్ నెలలో తీసుకుంటారు. మన వాళ్ళు ఎవరైనా ఆబ్సెంటేజ్ మీద డిస్మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే వచ్చే నెల నోటీస్ బోర్డు వేస్తారు. దాని మీద అప్లై చేసుకుంటే 5 సంవత్సరాలలో ఏ ఒక్క సంవత్సరమైనా 100 మాస్టర్లు ఉండుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది. అట్లనే ఇందాకనే మన బాజీ గారు చెప్పాడు, ఒకప్పుడు క్యాంటీన్లు మనమే నడిపేవాళ్ళం సింగరేణి. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఈ 10 సంవత్సరాల కాలంలో మన క్యాంటీన్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చింది. ఇక ఆ ప్రైవేట్ వాడు ఏంది, మీరు చూసారా లేదో, మొన్న మనం ఆ డిమాండ్ పెట్టినాం ఏమని, ఈ క్యాంటీన్లు సింగరేణి నడపాలని. వాళ్ళందరూ ఏ ప్రైవేట్ వాడు మంచిగా నడిపిస్తాడు కదా మీకు ఏమవుతుంది అంటే, మీరు ఒక్కసారి క్యాంటీన్లు చెక్కింగ్ రాండి అన్నాం. భూపాలపల్లిలో తీసుకుపోయాను. తీసుకుపోతే ఏమున్నది అక్కడ ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్లు తీస్తే ఆ ప్రైవేట్ వాడే ఆయిల్ ప్యాకెట్లు ఏంటంటే మన మంచిర్యాలలో ఇక్కడ బండ్ల మీద వాడతారే ఆయిల్, అవి ఆయిల్ ప్యాకెట్లు. ఆ ఆయిల్ ప్యాకెట్ ఎంత ఉంటుంది, మన ఈ ఆయిల్ ప్యాకెట్ 120 రూపాయలు 130 రూపాయలు ఉంటే అది 60 రూపాయలు 70 రూపాయలకే వస్తుంది. అటువంటి ఆయిల్ ప్యాకెట్లు వాడతారు. మరి ఆరోగ్యం దెబ్బతింటది కదా. అట్లనే వాళ్ళు వాడే పిండి కానీ ఇవన్నీ కూడా సరైనటువంటి కావు. కాబట్టి మనమే నడిపియాలని అంటే మొన్న దానికి ఒప్పుకున్నారు. తర్వాత ఇంతకుముందు ఎంత ఇస్తున్నారు, ఒక్క మనిషికి 120 రూపాయలు ఇస్తున్నారు సబ్సిడీ కింద నెలకి. అంటే మనం ఇచ్చే డబ్బులు కాకుండా దానికి ఇంకా అదనంగా ఖర్చు అయింది కాబట్టి 120 రూపాయలు కట్టిస్తారు. అది ఎట్లా సరిపోతాయి అంటే ఇప్పుడు 300 రూపాయలు ఓసీలలో, 200 రూపాయలు మైన్స్లో ఇస్తామని ఒప్పుకున్నారు. దాని మీద ఇచ్చేస్తారు. వచ్చే నెల నుంచి అది అమల్లోకి వస్తుంది. మన వాళ్ళు కూడా ఇప్పుడు క్యాంటీన్లు అవి రద్దు, ఇప్పుడు ఎవరెవరైతే టెండర్లు అయిపోయినాయో అవన్నీ ఇప్పుడు మనమే నడపాలని నడుపుతున్నారు, స్టార్ట్ చేశారు. ఇంకేమన్నా టెండర్లు అయిపోయి ఉంటే ఇంకొక 3 నెలలు 2 నెలలు అవి నడిపిస్తారు. ఆ తర్వాత క్యాంటీన్లన్నీ మనమే ఇదవుతుంది. దాని మీద అట్లనే మనకు తెలుసు, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన నలుగురు చనిపోయారు కదా ఇక్కడ ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో, ఒక్కళ్ళకే సూటబుల్ జాబ్ వచ్చింది. ఆ ఒక్క అబ్బాయి ఏంటిదంటే ఆయన డిప్లొమా చేసిండు. ఒక్క ఆయన రెడ్డి, ఆయన మల్లారెడ్డి కొడుకా?
కృష్ణారెడ్డి కొడుకు. ఆ అబ్బాయికి డిప్లొమా ఉండటం వల్ల ఆ అబ్బాయికి సూపర్వైజరు దాని మీద ఇచ్చిండ్రు, బేర్లక్ష్మి కొడుకు. అయితే మిగిలిన వాళ్ళు వరకు కూడా ఒట్టిగా డిగ్రీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ చేసిండ్రు, లేకపోతే ఇవి ఉన్నాయి. మనము 2008-9లో అగ్రిమెంట్ చేయించినాం గుర్తింపు సంఘం ఉన్నప్పుడు. ఏమని, ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలి అంటే ఐటీఐ ఉన్నా లేకపోతే మెకానికల్, ఎలక్ట్రికల్ ఇవన్నీ సూపర్వైజర్స్ ఉన్నా ఇంజనీరింగ్ ఉన్నా ఇస్తామని అన్నారు. ఇక మిగిలిన డిగ్రీలకు లేదు. దాన్ని మొన్న మనం పెట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలి, డిగ్రీ ఉంటే క్లరికల్ జాబ్ ఇవ్వాలి వాళ్ళకంటే, దాన్ని కూడా ఒప్పుకున్నారు. ఎవరైనా యాక్సిడెంట్లో 7-8 సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళు కనుక జనరల్ మజూరుగా చేస్తూ ఉంటే వాళ్ళకి డిగ్రీ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా క్లర్క్ అయ్యడానికి ఒప్పుకున్నారు. దాని మీద కూడా మనం ఇచ్చేసారు. కాబట్టి అట్లనే మీకు తెలుసు ఇప్పుడు మన క్లరికల్ వేకెన్సీస్ ఉన్నాయి. సింగరేణిలో ఉన్న ఖాళీలన్నీ సింగరేణిలో ఉన్న కార్మికులతోటే నింపాలని పెట్టినాం. గతంలో ఎట్లుండే మీకు తెలుసు, మన టీబీజీ కేసు ఉన్నప్పుడు 2 సార్లు క్లర్కలను తీసుకున్నారు. ఎక్కడి నుంచి తీసుకున్నారు? బయట నుంచి తీసుకున్నారు. సింగరేణిలో డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఇన్ని వేల మంది ఉంటే వీళ్ళని వదిలిపెట్టి బయట నుంచి తీసుకున్నారు. ఎందుకు? వీళ్ళు డిగ్రీ చేస్తే వీళ్ళు క్లర్క్ అయితే వీళ్ళకేమి ఇస్తారు? అదే బయట ఉన్నాడైతే ఎంత ఇచ్చొచ్చిండు మీకు తెలుసు. ఆనాడు పేపర్లలో కూడా బహిరంగంగానే వచ్చింది, పేపర్లు అమ్ముకున్నారు, ఒక్కొక్కళ్ళ దగ్గర 20 లక్షలు 15 లక్షలు వసూలు చేసిందని తెలుసు. అట్లా ఆనాడు క్లర్కల్ తీసుకున్నారు. ఇవాళ మనం వచ్చిన తర్వాత ఈ క్లర్కల్ వేకెన్సీస్ అన్నీ సింగరేణిలోనే పనిచేసే వాళ్ళతో నింపాలంటే పోయిన సంవత్సరమే నోటిఫికేషన్ ఇచ్చారు. 5,500 మంది పైన అప్లికేషన్ పెట్టుకున్నారు. 363 పోస్టులు ఉన్నాయి. ఈ 363 పోస్టులు టెస్ట్ పెట్టి ఇవ్వాలి కదా. 5-6 వేల మంది ఉన్నారు. మన సింగరేణి జరపలేదు, ఇంత పెద్ద వాళ్ళకి అన్ని ఎన్నో సెంటర్లు పెట్టాలి, బయటికి ఇవ్వాలని కాలయాపన చేసిండ్రు. ఈ లోపల యాక్టింగ్ చేస్తున్న క్లర్కులు కోర్టుకు పోయిండ్రు. 120 మంది దాకా కోర్టుకు పోయిండ్రు. కోర్టుకు పోయిండ్రు కాబట్టి ఇప్పుడు ఏమంటుంది కంపెనీ, కోర్టులో కేసు ఉన్నప్పుడు మేము ఎగ్జామ్ ఎట్లా పెడతామని అంటున్నాం. మేమేమంటున్నాం అంటే మీరు ఆలస్యం చేశారు, వాళ్ళు కోర్టుకు పోయిండ్రు, ముందు పోలేదు వాళ్ళు, తర్వాతనే పోయిండ్రు. కాబట్టి ఇప్పుడైనా పెట్టండి, పెట్టి ఆ 120 వేకెన్సీస్ మీరు అట్లా పెట్టండి. కోర్టుకు పోయినాయి, రేపు కోర్టులో వాళ్ళు గెలిస్తే వాళ్ళకి ఇద్దరు, కానీ వీళ్ళు గెలిస్తే వీళ్ళకి ఇస్తారు. కాబట్టి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయాలని అంటున్నాం, తొందరలో చేస్తామంటున్నారు. ఈ క్లరికల్ ఎగ్జామ్ తొందరలో జరుగుతుంది. ఖచ్చితంగా మెరిట్ ప్రకారమే ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే వచ్చినట్టు. ఇప్పుడు మీరు చూశారు, ఐటీఐ వాళ్ళని తీసుకున్నారు, మనం వచ్చిన తర్వాత ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ తీసుకున్నారు, మన ఎలక్ట్రికల్ మెకానికల్ సూపర్వైజర్స్ తీసుకున్నారు, ఓవర్మెన్లను తీసుకున్నారు. ఏది మన ఎవరైనా జేఎంఏ మన పాస్ అయి ఉంటే, డిప్లొమా పాస్ అయి ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా తీసుకున్నారు. ఇంకా కొంతమందికి షార్ట్ పీరియడ్ సర్దారులుగా తీసుకుంటున్నారు. ఇట్లా ఖాళీలన్నీ కూడా మన పనిచేస్తున్నటువంటి వాళ్ళతోటే నింపాలనేది మనం చేపిస్తున్నాం. ఇప్పుడు ఆ క్లరికల్ కూడా తొందరలోనే చేపిస్తాం. అట్లనే సర్ఫేస్ జనరల్ మజ్దూర్లు కూడా ఖాళీలో ఇంతకుముందు ఎట్లా ఉండే మీరు చెప్పండి న్యాయంగా. సర్ఫేస్ జనరల్ మజ్దూర్ 10 సంవత్సరాల కాలంలో ఎవరికైనా ఇచ్చిండ్రా? ఓసీలలో ఖాళీలు వచ్చినా, సిఎస్పిలో వచ్చినా ఒక్కొక్కరి దగ్గర 50,000 1,00,000 రూపాయలు తీసుకుని అక్కడ వేసిండ్రు. మరి మనం వచ్చిన తర్వాత 104 మంది, 108 మందికి ఇక్కడ సీనియారిటీ ప్రకారం నోటీస్ బోర్డు వేయించి ఒక్కడి దగ్గర కూడా మీరు ఎవరైనా చెప్పండి, మీరు ఈ బావిలో ఉన్నారు, ఈ 108 మంది సెలెక్ట్ అయ్యి సర్పంచ్కి పోయిన వాళ్ళు ఎవరికైనా రూపాయి పెట్టిపోయినరా? మీరు న్యాయంగా చెప్పండి. పెట్టిపోయినంటే మాదే బాధ్యత అవుతుంది. సీనియారిటీ ప్రకారం వాళ్ళ మాస్టర్లు ఆ సర్వీసుని పెట్టించి ఇప్పించడం. ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి, ఇప్పుడు అవి కూడా నింపాలని పెడుతున్నాం. కేటగిరీలో వాళ్ళకు కూడా ఇంతకుముందు ఏముండే, సర్పంచ్ జనరల్ మధురు పోవాలంటే ఒక జనరల్ మధురికే అవకాశం అన్నారు. మనం వచ్చిన తర్వాత ఏమన్నాం అంటే, అరే కోల్ కట్టర్ కానీ టిమ్మర్ మ్యాన్ కానీ ట్రామర్ కానీ తీసుకుంటలేరంటే ఎందుకు తీసుకుంటలేరు? ఇక తీసుకుంటే నేను ఇదే పనిలో ఉండిపోవాల్సి వస్తుంది, రేపు ఏమైనా ఖాళీలు వస్తే నేను పోయే అవకాశం ఉండదు, కాబట్టి వాళ్ళు తీసుకుంటలేరు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి అని అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు కదా. పోయినసారి టిమ్మర్ మ్యాన్ అయినా పెట్టుకున్నాడు కదా, ట్రామర్ అయినా పోయిండు కదా, కాకపోతే బేసిక్ తగ్గిందని కొంతమంది మాకు వద్దని అన్నారు. సరే, అది వాళ్ళ ఇష్టం అది. కాబట్టి ఏదున్నా ఆ వేకెన్సీస్ అన్నీ కూడా సిస్టమేటిక్ అయ్యేటట్టుగా మనం పెట్టించడం. మరి అట్లనే మీకు తెలుసు, ఇవాళ మనకి 35 సంవత్సరాలు దాటితే ఇంతకుముందు ఉద్యోగం లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చెప్పిండు 40 సంవత్సరాలు ఇస్తారని, ఆయన ఇయ్యలేదు. ఆ తర్వాత మనం ఇప్పుడున్న ముఖ్యమంత్రితోటి మన సాంబశివరావు గారు హైదరాబాద్ మీటింగ్లో మాట్లాడింది మీరు చూశారు. మాట్లాడి అరే కేసీఆర్ ఇయ్యలేదా, నువ్వన్నా దాని మీద ఇచ్చేయాలని అంటే ఆయన కూడా ఒప్పుకున్నాడు, ఇచ్చిండు. ఇప్పుడు 35 సంవత్సరాలు కాదు 40 సంవత్సరాల వరకు పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. కాకపోతే కొంతమంది ఏం చేసిండంటే నాకు 35 అయిపోయింది కదా మరి ఉద్యోగం రాదని భయానికి ఏం చేసిండు, 6వ తరగతి 7వ తరగతి చదివినట్టుగా స్కూల్ సర్టిఫికేట్ పట్టుకొచ్చి 35 లోపల వేసుకొని పెట్టిండు. ఇది కంపెనీ వాళ్ళు ఎంక్వైరీ చేయించి ఏం చేసిండ్రు, ఏ నీకు 35 దాటినాయి కాబట్టి నువ్వేం చేసినావు, నువ్వు 10వ తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ పక్కన పెట్టి 6వ తరగతి 7వ తరగతి పట్టుకొచ్చి పెట్టినావు, నువ్వు కంపెనీని మోసం చేసినావు అని వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగాలు ఆపేశారు. దాన్ని కూడా మాట్లాడుతున్నాం. తప్పనిసరిగా ఈ 35 దాటి 40 సంవత్సరాలు అయిన వాళ్ళు సరే వాళ్ళు ఏదైనా తప్పు సర్టిఫికేట్ పెట్టున్నా ఇప్పుడు దాని మీద వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి ఖచ్చితంగా. మన బావిలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటే చెప్పండి, వాళ్ళకు కూడా అవుతుంది. అట్లనే తండ్రి పేరు వేరున్నదని మారు పేర్లైనా ఉద్యోగాలు ఆపారు. దాన్ని మాట్లాడినాం, స్ట్రక్చర్ మీటింగ్లో మేనేజ్మెంట్ ఒప్పుకున్నది. సరే తండ్రి మారు పేరు మీద పనిచేసిన ఆయన 30-35 సంవత్సరాలు చేసిండు, ఇప్పుడు కొడుకు ఉద్యోగం ఇచ్చే కాడ నువ్వు ఎట్లా ఇది చేస్తావంటే ఒప్పుకున్నారు. దాన్ని అది పంపించిండ్రు, అడ్వకేట్ జనరల్కి పంపించిండ్రు. అడ్వకేట్ జనరల్ నుంచి 6 ఏళ్ల నుంచి దానికి సమాధానం రావట్లేదు.
మరి అడ్వకేట్ జనరల్ ఎవరికి కింద ఉంటాడు? మన యూనియన్ కింద ఉంటాడా, లేకపోతే మన కంపెనీ కింద ఉంటాడా? ఆయన గవర్నమెంట్ కింద ఉంటాడు. మరి గవర్నమెంట్ డెసిషన్ ఇవ్వాలిగా, దాని మీద ఇస్తలేరు. సరే, అయినా మనం చెప్పినాం, మీరు కనుక దీన్ని డిసెంబర్ లోపల చేయకపోతే దాని మీద ఆందోళన చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా దాని మీద ఈ మారుపేర్ల దాని మీద కూడా మనం ఇది చేస్తాం. అట్లనే మనకి ఏదైతే ఇవాళ అనేక సమస్యలని మనం పరిష్కారం చేసుకుంటూ ఒకటొకటిగా అగ్రిమెంట్ చేసుకుంటూ కొన్నిటి మీద కమిటీ లేపించినాం. ఇప్పుడు సొంత ఇంటి పథకానికి ఒక ఏంటిది, సొంత ఇల్లు కావాలంటే ఏంటిది, ఎమ్మటే ఒక 10 లక్షలు 20 లక్షలు ఇస్తే కాదు కదా, స్థలం కావాలి. స్థలం కావాలంటే ముందు మనం చెప్పిన కంపెనీ స్థలం ఇవ్వండి అన్నాం. కంపెనీ వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు కంపెనీ స్థలాలు అంత ఎక్కువ లేవు అంటున్నారు. సరే మీరు కొనండి, నలుగురు దగ్గర అటు పెద్దపల్లికి దగ్గరలోనో ఎవరెక్కడ అవకాశం అనుకూలంగా ఉంటే అక్కడ తీసుకుంటారు. ఓ 200 గజాలు ఇచ్చినట్టు చేయాలని అంటే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద కమిటీ వేసి ఇది చేశారు. అది గవర్నమెంట్కి స్థలం కొనడానికి పర్మిషన్కి రాశారు. గవర్నమెంట్ కనుక స్థలం కొనుక్కోవచ్చు, మన డబ్బులే, గవర్నమెంట్ నేను రూపాయి ఇవ్వమంటలే, మనం మన సింగరేణి డబ్బుతోటే మనం కొనుక్కుంటాం. ఇక్కడ ఒక 200-300 ఎకరాలు, పెద్దపల్లి దగ్గర 200-300 ఎకరాలు, కొత్తగూడెం దగ్గర ఒక 100-200 ఎకరాలు, ఇట్లా మా భూపాలపల్లి దగ్గర ఇప్పుడు అన్ని జిల్లా కేంద్రాలు అయినాయి కదా. ఇప్పుడు చాలామంది కట్టుకోవడానికి సిద్ధమవుతారు. ఒకప్పుడు మనం కట్టుకోవాలంటే ఇష్టపడేటోళ్ళు కాదు, ఎందుకంటే దిగిపోయిన తర్వాత వెళ్ళిపోతాం, ఇక్కడే ఒకటి ఉంటాడు అనుకునేవాళ్ళు. ఇప్పుడు అందరు ఇక్కడే ఉంటారు కదా మన పెన్షన్ వచ్చిన తర్వాత. కాబట్టి ఇక్కడే మనకి అది చేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఆ సొంత ఇంటి పథకాన్ని కూడా దాన్ని ఇది చేసుకోవాలి. కాబట్టి ఏదున్నా ఇవన్నీ కొన్నింటి మీద కమిటీలు వేసి పరిష్కారం చేయడానికి మాట్లాడుతున్నారు. కొన్ని అగ్రిమెంట్ చేశారు, కొన్ని సర్క్యులర్ రావాలి వస్తున్నాయి. కానీ దీనికి మన మిత్రులు ఏంది, మా ఐఎన్టీయూసీ మిత్రులు వస్తే బావి మీద ఏమంటారు, ఏ ఐఎన్టీసీది ఏమున్నదా, వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ ఉన్నదా, ఏదున్నా మేమే చేయాలి, మేము మాతోటే అవుతుంది మేమే చెప్తున్నారు. సరే, గవర్నమెంట్ మీదే ఉందని మేము కాదంటలేదు, కానీ మేమేమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే మనందరికీ ముఖ్యమంత్రి. ఇప్పుడు మేము గుర్తింపు సంఘం ఉన్నాం, గుర్తింపు సంఘం మేమే మా కార్యకర్తకే చేయాలా? వేరే కార్మికుడు వస్తాడు, ఆయన ఇంకో యూనియనే కావచ్చు, లేకపోతే యూనియన్ కాకపోవచ్చు, మరి ఆయనకి చేయాల్సిన బాధ్యత మాకు లేదా? గుర్తింపు సంఘం అంటే ఏంది? అందరికీ, ఓటేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి అందరికీ. ఏ నువ్వు మాకు ఓటే లేదు పో అంటే ఏదవుతుందా? కాబట్టి నువ్వు కూడా ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా అంటే అందరం వేసినాం ఓట్లు. సరే, కొంతమంది వేసి ఉండొచ్చు, కొంతమంది కానీ గవర్నమెంట్ అంటే అందరికీ ఉండాలి. కానీ మీరేమంటారు, మా ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యే మా మంత్రి అంటారు. సరే మంచిదే, మరి మీ ఎమ్మెల్యే మీ ముఖ్యమంత్రి మీ ఉన్నప్పుడు మరి ఇప్పుడు మన కంపెనీకి రావాల్సిన డబ్బులు ఇప్పియండి. మరి ఇప్పుడు మీకు తెలుసు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2014 కంటే ముందు సింగరేణి డబ్బు గవర్నమెంట్ ఎప్పుడు రూపాయి కూడా వాడుకోలే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాడుకోలేదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాడుకోలేదు, ఇంకే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రూపాయి సింగరేణి తీసుకోలేదు.
ఈయన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అలవాటు చేసిండు. ఏం చేసిండు? మన బొగ్గు తీసుకోవటం, జన్కోకి డబ్బులు ఇవ్వకపోవటం. మన శ్రీరామ్, మన ఇక్కడ ఎస్టీపీపీలో కరెంటు తయారవుతుంది, 1200 మెగావాట్ల కరెంటు ఒట్టిగానే తయారవుతుందా? ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం మనం? మన బొగ్గు పెడుతున్నాం, మన బొగ్గు కాబట్టి మనకి లెక్క ఉండకపోవచ్చు, దానికి ఖరీదు ఉంటుంది. మరి మిగిలిన దానికి తయారు చేసిన దానికి కరెంటు, మరి దాన్ని తీసుకుంటున్నాం, రూపాయి ఇస్తలేవు. ఆయన ఉన్నప్పుడు ఏం చేసిండు? మా ఇట్లనే అప్పులు పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఆయన దిగిపోయే నాటికి 19,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయిండు. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. ఆయన ఎలక్షన్లకు ముందు 2-3 నెలల ముందు ఆయన భట్టి గారు, ఇప్పుడు మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు కదా, ఆయన ఇక్కడ పాదయాత్రకు వచ్చిండు. పాదయాత్రకు వస్తే ఇది ఇందారం కాడ మేమే కలిసినాం. కలిసి ఆయనకు మెమోరాండం ఇచ్చినాం, సార్ సింగరేణికి అప్పటికి 17-18 వేల కోట్లు ఇవ్వాలి ఆయన. 17-18 వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వాలి, ఇస్తలేదు. సింగరేణిలో ఇవ్వాలి, ఏ పని చేయాలన్నా సింగరేణికి కొత్త బాయిలు తీద్దామంటే డబ్బు లేదు, వస్తువులు కొందామంటే డబ్బు లేదు, సింగరేణి పరిస్థితి ఇట్లయితుంది అని అంటే ఆయన అన్నాడు, ఇది అన్యాయం. ఆయన వెంబటే ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్పిండు, మన శ్రీరాంపురంలో ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుంది, సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు వెంటనే ఇచ్చేయాలి, మేము గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మేము రేపు ఇది చేపిస్తామని చెప్పిండు. సంతోషపడ్డాం, ఇస్తారు కదా ఆయనకి, ఎందుకంటే గవర్నమెంట్ మారింది, ఈయన వచ్చిండు. ఈయన వచ్చిన తర్వాత పోయి కలిసినాం. కలిసి ఈయనకి మేము అడుగుతున్నాం, సార్ 19,000 కోట్లు రావాలి ఆ గవర్నమెంట్, మీ గవర్నమెంట్ నుంచి డబ్బులు, మా సింగరేణి పరిస్థితి ఉందంటే ఆయన వెంబడి ఏమంటున్నా అంటే, హే కేసీఆర్ 6 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు, ఈ గవర్నమెంట్ ఎట్లా నడపాలో మాకే అర్థమైతే లేదు, మళ్ళీ మీరు వచ్చేమో ఈ సింగరేణి డబ్బాని మీరు ఒకటి మొదలుపెట్టిండు అన్నాడు. మేమన్నాం, సార్ 6 లక్షల కోట్ల, 5 లక్షల కోట్ల, 7 లక్షల కోట్ల మాకు తెలియదు, కానీ అది ఎట్లాగో మీరు గవర్నమెంట్ నడపాలి కదా, అప్పు చేసిపోయినా మరి మా సింగరేణి కూడా అట్లనే నడవాలి కదా. నడవాలన్నప్పుడు ఈ 19,000 కోట్లలో మీరు ఒకేసారి కాకపోయినా తేప ఒక 3-4 వేల కోట్లు ఇవ్వండి సార్, సింగరేణి చేస్తామంటే, మంచిది నేను క్యాబినెట్లో మాట్లాడతా అన్నాడు. ఏం మాట్లాడిండో ఎక్కడ ఏం చేసిండో తెలియదు, కానీ ఆ 19,000 కోట్ల రూపాయలు రాకపోగా మళ్ళీ ఇంకొక 14,000 కోట్లు అదనంగా ఇప్పుడు అయినాయి. మళ్ళీ దగ్గర దగ్గర 36,000 కోట్లు పైన అయినాయి ఇప్పుడు మొత్తం. మరి ఈ 36,000 కోట్ల రూపాయలలో నాలుగో వంతు మనకు డబ్బులు వచ్చినా మనం మొత్తం బ్రహ్మాండంగా తయారు చేసుకోవచ్చు, మన సింగరేణి కొత్త బాయిలు తీసుకోవచ్చు, కానీ ఇస్తలేరు. మరి మా మిత్రులు నేనేం అడుగుతున్నంటే, అన్న మీరు అంటారు కదా గవర్నమెంట్ మాదే, మీతో ఏం కాదంటారు కదా, మరి గవర్నమెంట్ మీదే కాబట్టి ఆ 36,000 కోట్లలో ఒక్క సగం డబ్బులు మీరు ఇప్పియండి గవర్నమెంట్ తోటి, నేను నిన్ను అన్ని బాయిల మీద సన్మానం చేస్తాను అన్న అని చెప్పిన, ఆయనకే చెప్పిన, నేను అన్ని బాయిల మీద సన్మానం చేస్తా, ఆ 36,000 కోట్లలో సగం ఇప్పి నువ్వు నాకు. ఆడ మాట్లాడతాడు, గవర్నమెంట్ ఇప్పియాల్సిన కాడ మాట్లాడడు, ఇక్కడ మాత్రం మేమే చేస్తాం మాదే ఇదని చెప్తారు. సరే ఏందనేది మీకు తెలుసు ఆనాడు. ఇప్పుడు ఈ లీడర్లు కూడా ఎవరయ్యా చెప్పండి? ఇప్పుడు రాష్ట్రంలో అట్నే తెచ్చింది, సింగరేణిలో కూడా అట్నే తెచ్చింది. ఎవరు అప్పుడు అందులో ఉన్న లీడర్లు, ఇప్పుడు ఇందులో లీడర్లు. ఏంటిది పరిస్థితి?
ఏమైనా మార్పు ఉంటుందా? ఏంటిది ఏది అంటే మన పశువులు ఏం చేస్తాయి? ఆడ పచ్చకుంటే అడిగి పోయి మేస్తాయి. ఇది మా చేను అది నీ చేను అని చెప్తుంది దానికి. అట్లనే వీళ్ళది కూడా అంతే. ఏది అధికారంలోకి వస్తే దానిలో ఉంటారు, దానిలో ఉండి చేసుకుంటారు. చెప్పండి, ఇంతకుముందు ఏముండే ఈ బావి మీద చెప్పండి మీరు. న్యాయం వేరే దగ్గరికి పోను నేను. ఇదే బావి మీద ఏముండే అంతకుముందు? ఏమున్నా సర్వే చేయాలంటే 50,000 అంటివి, ఇంకోటి చేయాలంటే 10,000 అంటే, ఇంకోటి అంటే 5,000 అంటివి, షిఫ్ట్ మార్పిస్తే కూడా పైసలు అంటివి. ఇప్పుడు ఉంది ఆ పరిస్థితి చెప్పండి న్యాయంగా. మీరు కూడా అట్లా చేస్తారా? మీ లీడర్లు కూడా అట్లనే ఉన్నది ఈ బావి మీద అంటే నేను దేనికైనా ఒప్పుకొని పోతే ఇక్కడే మీ ముందే. ఇవాళ ఎవరికైనా ఆరోగ్యం బాగలేదంటే తీసిపోయి మాట్లాడి చేయించగలుగుతున్నారు. మొన్న సర్పంచ్ జన మధులు అంటే ఒక్క రూపాయి ఎవరి దగ్గర లేకుండా సర్పంచ్ 108 పోస్టులు ఇప్పించినాం. ఇప్పుడు ఇవన్నీ మనం నీతి, ఇప్పుడు మీరు ఒక్కటే ఆలోచించాలి. ఇవాళ మీరు అందరూ బాగా చదువుకున్న వాళ్ళే, మరి అవినీతికి వ్యతిరేకంగా ఎవరు పోరాడాలి? మనం ఇంత ఆర్గనైజర్గా ఉండి ఇది జరిగేటువంటి కాడే ఇట్లా జరిగితే ఇంకా వేరే చోట ఏముంటుంది మీరు చెప్పండి. కాబట్టి వీళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్లో లీడర్లు వీళ్ళే, అది పోయింది కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ వీళ్ళే లీడర్లు. రేపు ఇది పోయి ఇంకో గవర్నమెంట్ వస్తే అది వాళ్ళే మళ్ళీ వీళ్ళే ముందుంటారు ఆడ. కాబట్టి ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు మనం ఉన్నాం AITC 12 సంవత్సరాలు గుర్తింపు సంఘంలో లేవయ్యా. మా గవర్నమెంట్ లేదు, మాకు మంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎవ్వరు లేడు. మేమన్నా మారినా? ఎవరైనా మారినా చెప్పండి లీడర్లు ఎవరైనా. ఎందుకు? కార్మిక వర్గం కొరకు మేం కాదు, మా నాయకులు శేషగిరిరావు నుంచి మొదలు పెడితే మా కొమరయ్య గారు, మా మహేంద్ర గారు వాళ్ళు త్యాగాలు చేశారు, జీవితాలనే ఈ కార్మిక వర్గం కొరకు అర్పించారు. అటువంటి సంఘంలో మేము పనిచేస్తున్నాం. కాబట్టి మేము వాళ్ళ అడుగుజాడలో నడిచేటువంటి వాళ్ళం. లేదా వీళ్ళలాగైతే మేము కూడా ఏదొస్తే అధికారం దానిలోకి పోవాలి, అంతే కదా ఉన్నది ఆ సిస్టమ్ చెప్పండి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. ఏదైనా మనము ఇవాళ సింగరేణిలో ఈ సమస్యల మీద ఇది చేస్తున్నాం. మేనేజ్మెంట్ కూడా ఎట్లున్నదంటే ఇది వాళ్ళు అలవాటు చేసిపోయింది కదా టీఆర్ఎస్ గవర్నమెంట్. గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు చెప్తే మంత్రులు చెప్తే కానీ వీళ్ళు కూడా అదే సిస్టమ్ ఇది చేస్తున్నారు. సరే, అయినా కూడా మేము దాని మీద గట్టిగా ఈ స్ట్రక్చర్ మీటింగుల్లో వాటిల్లో మాట్లాడి ఇచ్చేస్తున్నాం, స్ట్రక్చర్డ్ మీటింగులు పెట్టిస్తున్నాం. మీ న్యాయంగా చెప్పండి, అంతకుముందు 5-6 సంవత్సరాల కాలంలో ఒక్క స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగిందా మేనేజ్మెంట్ తోటి? ఒక్కటి అగ్రిమెంట్ చేయకపోతే చేయకపోయారు. అగ్రిమెంట్ కాదు, కనీసం స్ట్రక్చర్ మీటింగ్ ఏం జరిగిందా? ఇవాళ మనం గెలిచిన తర్వాత సిఎన్ఎండిలో స్ట్రక్చర్ మీటింగ్ జరిపించినాం, 2 సార్లు డైరెక్టర్ పాలనలో జరుగుతుంది. రేపు మళ్ళీ సెప్టెంబర్ మొదటి వారంలో మళ్ళీ సిఎన్ఎండిలో జరుగుతుంది. దాని మీద మొదట ఒప్పుకున్నటువంటి సమస్య మీద మాట్లాడతాం. స్ట్రక్చర్ మీటింగ్.